కావలి టూ టౌన్ పరిధిలో ఈ గంజాయి సంబంధించి ఎవరున్న వ్యక్తులు అమ్మకాలు చేస్తున్నారని చెప్పే విషయంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వర్కౌట్ చేయడం జరిగింది మా టూ టౌన్ సిఐ గిరిబాబు ఆధ్వర్యంలో ఎస్ఐలు స్టాఫ్ అంతా కలిసి ఆధ్వర్యం చేసి ఈరోజు పెద్దపవని రోడ్డు పీజీ కాలేజీ దగ్గర ఒక ముగ్గురు వ్యక్తులను పట్టుకున్నాము అదే రకంగా వైకుంఠపురం రైల్వే బ్రిడ్జ్ దగ్గర అక్కడ ఒక ముగ్గురు వ్యక్తు పట్టుకు పట్టుకోవడం జరిగింది టోటల్గా పెద్దపవెండ్ రోడ్లు నలుగురు వైకుంఠపురంలో ముగ్గురు టోటల్గా ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు వీళ్ళు రాజమండ్రి దగ్గర ఉండే దారకొండ అనే ఏరియాలో వేరే వ్యక్తి దగ్గర నుంచి గంజాయి కొని తీర్చి ఇక్కడ అమ్మకాలు సాగిస్తుంటారు వీళ్ళలో ముగ్గురు వచ్చేసి మన కావలి వాళ్ళు ప్రకాశం జిల్లా వాళ్ళు నలుగురు ఉన్నారు వీళ్ళంతా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము సెల్ ఫోన్లు ఐదు సెల్ ఫోన్లు రెండు మోటార్ సైకిల్స్ తర్వాత రెండు కేజీల ఐదు వందల ముప్పై గ్రాముల గంజాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ విషయంగా కేసు రిజిస్టర్ అయిన తర్వాత అరెస్ట్ చేసి వీళ్ళంతా కూడా ఈరోజు డిమాండ్ పెట్టడం జరుగుతుంది దీని కాస్ట్ యాభై ఐదు వేల రూపాయలు అవుతుంది ఐదు వందల రెండు కేజీల ఐదు వందల ముప్పై గ్రాములు గతంలో అంతా ఒకటే బ్యాచ్ ఒకటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చారు మనం అంతా ఇంటెలిజెన్స్ అంతా సేకరించి ఎక్కడెక్కడ ఎవరు ఎవరు అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ అయితే అందరినీ కూడా అరెస్ట్ చేయాలి సార్ ఈ గంజా ఎక్కడి నుంచి సప్లై అవుతున్నట్లు గుర్తించారా ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర ఉంది అక్కడ నుంచి ఒక వ్యక్తి దగ్గర అమ్ముతారు అమ్ముతారా అతను ఏమో గంటల పాటుకు ఇంకా అరెస్ట్ చేయాలి పోయింది